లేకపోతే పెట్టదని చెప్పాలి, కుదరదని చెప్పాలి, మార్కెట్ కుదరదని చెప్పాలి. అంటే మీరు అంటే బంద్ చేయండి, మీరు మార్కెట్ యాడే బంద్ చేయండి.
మిర్చి రైతులను వెంటనే, మిర్చి రైతులను వెంటనే, మిర్చి రైతులను వెంటనే.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
మిర్చి రైతులను వెంటనే, మిర్చి రైతులను వెంటనే, మిర్చి రైతులను వెంటనే.
ధాన్యాలు వెంటనే కల్పించాలి, రైతులు గిట్టుబాటు ధరలు వెంటనే.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. తడిసిన వెంటనే మిర్చి మిర్చిని వెంటనే
రైతులకు గిట్టుబాటు ధర, మిర్చి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, రైతులకు గిట్టుబాటు ధర వెంటనే కొనుగోలు చేయాలి, తడిసిన మిర్చిని వెంటనే కొనుగోలు చేయాలి, తడిసిన మిర్చిని వెంటనే. రైతులకు గిట్టుబాటు ధర వెంటనే, రైతులకు గిట్టుబాటు ధర వెంటనే, మిర్చి రైతులకు.
రేట్ వేసేటప్పుడు ఈ ఈ వ్యాపారి ఎంత వేస్తుండో ఆ వ్యాపారి ఎంత వేస్తుండో తెలియకుండా రేటు పెంచుకుంటూ వేస్తారు. అది
మూడు నాలుగు రోజుల నుంచి కూడా కొనుగోలు ఆపేసినాము విన్నాము. ఇటువంటి కొనుగోలును కేవలం వాళ్ళ వాళ్ళ వ్యక్తులకు కాకుండా ఒక అన్నదాతకి మెరుగైన విధంగా కొనుగోలు ప్రక్రియను ఇమీడియట్గా చేయాలి అని చెప్పి కోరుతా ఉన్నా. ఈ పరిస్థితులు ఇంకా ఇంకా కొనుగోలు <coughs> కొనసాగితే మాత్రం ఇక్కడ ఉన్న ప్రభుత్వానికి, ప్రభుత్వ రిప్రజెంటేటివ్స్కు నేను హెచ్చరిస్తూ ఉన్నా, ఈ ఉద్ <coughs> ఇంకా మద్దతు ధర కూడా పలకరించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఈ రైతులని కనీసం పైన వేసేటువంటి ప్లాస్టిక్ కవర్లు కూడా మీరు ఇవ్వలేకపోతే మళ్ళా చూస్తే మొగలు ఇంకా ఎగురుతూ ఉంది. ఇంకా రెండు మూడు రోజులు మళ్ళా పడితే ఇంకా ఇదే సమస్య ఎక్కువ అవుతాయని చెప్పి మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. ఇక్కడ నుంచి వెంటనే కూడా ప్రభుత్వం స్పందిస్తుంది అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. స్పందించిన ఎడల ఇంకా ఈ యొక్క రెవల్యూషనరీ మూమెంట్ని, కార్యక్రమాలని ఇంకా ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
నిన్న నిన్న అకాల వర్షానికి కొన్ని బస్తాలు, ఒక వెయ్యి బస్తాల వరకు తడవడం జరిగింది.
వెయ్యి బస్తాల వరకు తడవడం జరిగింది. అప్పటికి మేము ఆ వర్షం టైంలో నేను, మా సు సెక్రటరీ గారు, సూపర్వైజర్ గారు, మిగతా సిబ్బందులు ఇక్కడనే మార్కెట్లోనే ఉండి బస్తాలు తడవకుండా వాళ్ళకు పట్టాలు ఇవ్వడం జరిగింది. దగ్గరుండి వాళ్ళకైతే ఏ విధంగా చర్యలు తీసుకోవాలో ఆ విధంగా మేము చర్యలు తీసుకున్నాం. అయినప్పటికీ కొన్ని బస్తాలు తడిసిపోయినాయి. ఈరోజు పొద్దున నుంచి తడిసిపోయిన బస్తాలను కూడా, మిగతా బస్తాలను కూడా మేము ఖరీదు చేసి కాంటా చేయించడం జరిగింది. ప్రతి ఒక్క వ్యాపారులకు వ్యాపారులకు తడిసిందని రేటు తక్కువ చేయడం కానీ ఇంకేదైనా చేయడం కానీ చేయకుండా ఖచ్చితంగా రైతులకు గిట్టుబాటు ధర వేయాలనే ఒక విషయం అలా ఆ క్రమంలోనే చెప్పుకుంటూ రైతుకు గిట్టుబాటు ధర వేయిస్తూ ఈరోజు కాంటా చేయించడం జరిగింది. ఇంకా ముందు ముందు ఇంకా వర్ష సూచనలు ఏదైనా ఉన్నా కూడా మేము ముందుగానే మార్కెట్లో రైతులకు ముందుగానే సూచనలు ఇవ్వడం ఇచ్చేసి ఆ తర్వాత అన్ని విధాలుగా అటు పైన వాతావరణం కానీ మరి ఇంకేదైనా సౌకర్యాలు కానీ ఇంకేదైనా అభివృద్ధి సౌకర్యాలు కానీ రైతుకు ఎలాంటి నష్టం జరగకుండా చూస్తామని బాధ్యత తీసుకుంటామని తెలియపరుస్తున్నాం.